maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఉక్రెయిన్ సంక్షోభ పరిష్కారానికి కట్టుబడి ఉన్నట్లు సౌదీ Crown Prince ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ సల్మాన్ స్పష్టం చేశారు. ఈ మేరకు తనకు కాల్ చేసిన ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీకి భరోసా కల్పించారు. ఫోన్ కాల్ డిస్కషన్ సందర్భంగా ఇరు దేశాధినేతలు తాజా పరిణామాలపై చర్చించారు. సంక్షోభాన్ని పరిష్కరించడానికి, శాంతిని సాధించడానికి అన్ని ప్రయత్నాలకు saudi arabia మద్దతును Crown Prince పునరుద్ఘాటించారు. అన్ని వివాదాలకు చర్చల ద్వారా మాత్రమే పరిష్కారం అవుతుందని saudi arabia తెలిపింది. కాగా శాంతికి మద్దతుగా saudi arabia చేస్తున్న నిరంతర ప్రయత్నాలకు అధ్యక్షుడు జెలెన్స్కీ ధన్యవాదాలు తెలిపారు.